అందరికీ నమస్కారం. దేహమే దేవాలయం. చెప్పండి ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి. Very good. ఈ దేహం దేవాలయం అయితే దేవుడు ఎవరు? ఈ జీవుడే దేవుడు. ఈ దేవాలయానికి దేవుడు ఎవరు? ఈ జీవుడు. జీవుడు ఎలా ఉన్నాడు అని తెలుసుకోవాలంటే ఆ దేవాలయం ఎలా ఉంది అని తెలుసుకుంటే సరిపోతుంది. ఈ శరీరంలో రోగం ఉందనుకోండి, ఆ జీవుడి వల్ల రోగం వచ్చింది, దేవుడి వల్ల దేవాలయం చెడిపోయింది. ఈ దేహానికి క్యాన్సర్ వచ్చిందనుకోండి, ఆ జీవుడికి క్యాన్సర్ వచ్చింది కనుక దేహానికి క్యాన్సర్ వచ్చింది. జీవుడికి క్యాన్సర్ రాకుండా దేవాలయానికి క్యాన్సర్ రాదు. జీవుడు బాగుపడకుండా దేహం బాగుపడదు. ఎందుకంటే దేహం దేవాలయము, ఆ దేవాలయం ఉండే దేవుడు జీవుడు. దేహం కనబడుతుంది, జీవుడు కనబడుతున్నాడా? కనపడేది దేహం. అది ఎలా ఉందో మనకు తెలుసు. బాగుందా బాలేదా? రెండు రకాలు ఉన్నాయి, బాగుంది, బాలేదు. నా కడుపులో నొప్పి ఉంది స్వామీజీ, నా తలకాయ తిరుగుతున్నట్టు అనిపిస్తుంది, ఏం చేయమంటారు? నీరసంగా ఉంది, లేవలేకపోతున్నాను, నడవలేకపోతున్నాను, నిద్ర రావటం లేదు, తిన్నది అరగటం లేదు. దేహానికి వచ్చే ప్రాబ్లమ్స్, సమస్యలు ఎలా వస్తున్నాయంటే జీ ఆ దేహంలో ఉన్న, ఆ దేవాలయంలో ఉన్న జీవుడి, ఆ దేవుడి యొక్క స్థితి చూపిస్తుంది. నీ దేహాన్ని బట్టి నీ స్థితి నువ్వేడో నువ్వు తెలుసుకోవచ్చు. పక్కవాడి దేహం బట్టి వాడి ఆత్మస్థితి నువ్వు తెలుసుకోవచ్చు. ఎందుకంటే దేహము ఆ జీవుడికి దర్పణం. అద్దం ఉంది, అద్దంలో అద్దం మనకి ఏం చూపిస్తుంది చెప్పండి? మనం ఎలా ఉన్నామో, మన మూతి వంకరగా ఉంటే అది వంకరగా చూపిస్తుంది. అద్దం ఏం చేస్తుంది? నీ సంగతి నీకు, నీ దేహం సంగతి నీకు చెప్తుంది. నీ దేహం ఎలా ఉందో నీ అద్దం చెప్తుంది. నీ ఆత్మ ఎలా ఉందో అద్దం చెప్తుందా? నీ దేహం ఒక రూపురేఖలు తెలుసుకోవడం నువ్వేం చేయాలి? అద్దం ముందు పోవాలి. అద్దం నీ దేహాన్ని నీకు చూపిస్తుంది. ఎక్కడ లిప్స్టిక్ వేసుకోవాలి, ఎక్కడ పౌడర్ దిద్దుకోవాలి మనకు తెలిసిపోతుంది. ఎలాగైతే అద్దం మన దేహాన్ని దేహాన్ని మనకి చూపిస్తుందో, దేహం అనేది మన జీవుణ్ణి మనకి చూపిస్తుంది, మన ఆత్మ మనకి చూపిస్తుంది.
దేహం బాగుంది అంటే లోపల జీవుడు బాగున్నాడని లెక్క. దేహం సంతోషంగా ఉందంటే లోపల జీవుడు సంతోషంగా ఉన్నాడు లెక్క. దేహం ఏడుస్తూ ఉందనుకోండి, లోపల జీవుడు ఏడుస్తున్నట్టు లెక్క. దేహం జబ్బుతుందనుకోండి, లోపల జీవుడు జబ్బుతున్నట్టు లెక్క. ఆ అద్దం ఈ దేహాన్ని ఎలా చూపిస్తుందో, ఈ దేహం ఆత్మను ఎలా చూపిస్తుంది ఆత్మకి. దేహాన్ని బట్టి ఆత్మస్థితి తెలుసుకోవచ్చు. నీ దేహం నీ ఆత్మస్థితిని నీకు సూచిస్తుంది. నీ ఆత్మస్థితిని బట్టి నీ దేహస్థితి ఉంది. నీ దేహస్థితిని చక్కపరుచుకోవాలంటే నీ ఆత్మస్థితిని నువ్వు చక్కపరుచుకోవాలి. ఆ జీవుడు తనను తాను సవరించుకోవాలి. ఆ జీవుడు అనేవాడు ఆ దేవుడు తనను తాను సవరించుకోవాలి. అప్పుడు దేవాలయం బాగుంటుంది. ఎందుకంటే దేవాలయం అనేది రెప్లికా, ఆ దేవుడికి రెప్లికా. నువ్వు ఈశ్వర ద్వేషాలతో ఉన్నావు అనుకో, నీ నీ దేహం జబ్బులతో ఉంటుంది. నువ్వు అందరి పట్ల ప్రేమతో వ్యవహరించావనుకో, నీ శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఈ దేహం లక్షలాది కణాలు ఉన్నాయి, కోట్లాది కణాలు ఉన్నాయి. అవన్నీ కూడా నీ బట్టి ఉన్నాయి. మొండెంటి మెగ్నిఫిసెంట్ అనే బుక్స్ పుస్తకం ఉంది. అందులో ఆవిడ సూక్ష్మ రూపంతో తన శరీరంలో తను వెళ్తుంది, ప్రతి కణంతో మాట్లాడుతుంది. అందులో ఒక కణం చెప్తుంటుంది, వీడు నా పిల్లలు అని చెప్పేసి, వీడు నా పిల్లల పిల్లలు అని చెప్పేసి. ఆ కణాలతో మాట్లాడితే ఆ కణాలు చెప్పామంటే మాకు దేవుడు ఉన్నాడని చెప్పేసి. ఈవిడే ఆ దేవుడు, ఆ జీవుడే దేవుడు ఆ కణాలన్నిటికీ. ఒక తాగుబోతు శరీరంలో వెళ్ళింది ఆవిడే.
పక్కింటి ఒకడు తాగుబోతున్నాడు, వాడి శరీరంలో దూరాన్ని చూసింది, వెళ్ళింది, అక్కడ లివర్ దగ్గరికి వెళ్ళింది. ఆ లివర్లో కణాలన్నీ దెబ్బతిని ఉన్నాయి. ఏంటి మీ దగ్గర సరిగ్గా పనిచేయటం లేదా అని అడిగింది ఈవిడే. మా ఓనరు బాగా తాగుతాడు, మేమేం చేయమని అంటే లివర్ ఎందుకు చెడిపోయింది? ఓనర్ తాగుబోతు కనుక. మరి లివర్ బాగుపడాలంటే ఏం చేయాలి? ఆ ఓనర్ ఆల్కహాల్ తీసుకోవడం మానేసేయాలి. దేహం ఆ జీవుడి యొక్క స్థితిని చూపిస్తుంది. అద్దం దేహం యొక్క స్థితి ఎలా చూపిస్తుందో దేహం ఆత్మ యొక్క స్థితిని చూపిస్తుంది. మన సంగతి మనకి ఎప్పుడు తెలుస్తుంటుంది మన దేహం ద్వారా. దేహాన్ని ఆరోగ్యంగా ఉంచవలసిన బాధ్యత ఎవరిది? ఆ దేవాలయంలో ఉన్న దేవుడిది. ఇది పెద్ద దేవాలయం, మనం పెద్ద దేవుళ్ళం. మన శరీరాన్ని మనం కాపాడే దేవుళ్ళము, లేకపోతే చెడు చెడుపు చేసే దేవుళ్ళం, రాక్షసులం. మన శరీరాన్ని చెడుపు చేసే రాక్షసులము మనమే, మన శరీరాన్ని బాగు చేసే దేవుళ్ళము మనమే. ఎవరి శరీరాన్ని వాళ్ళు బాగు చేసుకోవాలి? చెప్పండి. No doctor, no medicine, no hospital, no surgery. నిన్ను నువ్వు బాగు చేసుకోవాలి. జీవుడు తనను తాను బాగు చేసుకోవాలి. జీవుడు జీవుడిని బాగు చేసుకోవాలి. జీవుడిగా ఉన్న ఆ రూపంలో ఉన్న దేవుడు తనను తాను బాగు చేసుకోవాలి. అప్పుడు దేహం దర్పణం కనుక అది చూపిస్తుంది. నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్తున్నావు అంటే నీకు సత్యం తెలియదు అనమాట. నువ్వు మందులు మింగుతున్నావు అంటే నీకు సత్యం తెలియదు అనమాట. సత్యంలో ఉండేంత వరకు నీ జన్మలు తప్పవు. ఐదో క్లాస్లో ఫెయిల్ అయ్యావు, వచ్చే సంవత్సరం ఏ క్లాస్లో ఉంటావు నువ్వు? ఆ సంవత్సరం కూడా ఫెయిల్ అయ్యావు, మళ్ళీ ఏ క్లాస్లో ఉంటావు సంవత్సరంకి? ఐదో క్లాస్ పాస్ అయ్యావు, ఎప్పుడు ఉంటావు, ఎక్కడ ఉంటావు? అది సంగతి.
సత్యం తెలుసుకోకపోతే నువ్వు ఫెయిల్ అయినట్టు లెక్క, సత్యం తెలుసుకుంటే నువ్వు పాస్ అయినట్టు లెక్క. ఏమిటి సత్యము? ఈ దేహము నీ బట్టే ఉంది కనుక నిన్ను నువ్వు మార్చుకుంటే కానీ దేహం మారదు. నువ్వు దేహం ప్రాబ్లం వస్తుంది, డాక్టర్ దగ్గరికి మందుల దగ్గర పోతావా? ఏమైనా అర్థం ఉందా? అంటే ఇక్కడ తిరుగుతున్నాను నేను, నా పర్సు పోయింది ఇక్కడ, నాకు తెలుసు, భీమవరంలో పోయింది. నేను ఏలూరులో వెతుకుతున్నాను నా పర్సు కోసం, దొరుకుతుందా? పర్సు ఎక్కడ పోయిందో అక్కడే వెతకాలి. భీమవరంలో పర్సు పోతే ఏలూరులో వెతుకుతే దొరుకుతుందండి? నీ అనారోగ్యం ఎక్కడ పోయిందో అక్కడే నీ అనారో ఆరోగ్యం వస్తుంది. భీమవరంలో పర్సు పోతే ఏలూరులో దొరుకుతుందా పర్సు? రామచంద్ర, ఎవడు చెప్పిన మాట? నీ వల్ల అనారోగ్యం నువ్వు గురైంది, నీ శరీరం అనారోగ్యం అయినప్పుడు పక్కవాడి వల్ల ఆరోగ్యం ఎలా వస్తుంది? అది పిచ్చే వేరే. నీ వల్లనే శరీరాన్ని అనారోగ్యం అయింది. నువ్వు తాగుతూ తాగుతున్నావు కానీ నీ లివర్ చెడిపోయింది. నువ్వు ఎక్కువ తింటున్నావు కనుక నీకు రోగాలు వచ్చాయి. తక్కువ తిను. ఎందుకు ఎక్కువ తింటున్నావు? ఎంత తినాలి, ఎంత కావాలి, ఎంత తినాలి, ఎంత ఆలోచించాలి? ఊరికి ఆలోచిస్తే ఎలాగా? నాకు ఫ్రెండ్ ఉండేవాడు, ఉన్నాడు, ఇప్పుడు ఉన్నాడు, నా పాత ఫ్రెండు. హైదరాబాద్ వెళ్తుంటే ఒక రోజు కలిశాడు నాకు. వాడు చాలా చాలా సంవత్సరాలు అయిపోయింది వాడిని చూసి నేను. వాడి పేరు రామేశ్వర శర్మ. మేమిద్దరం కలిసి కాలేజీలో చదువుకున్నాం. రోడ్డు మీద కనబడ్డాడు. వాడి మొహం చాలా ది కింద ది దిగజారిపోయి ఉంది వాడి మొహం. ఏట్రా ఇలా ఉందామని అడిగాను. నా ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నాడు. ఏం ప్రాబ్లం అన్నాను. మా అమ్మాయి పెళ్ళికి నాకు ముప్పై లక్షలు కావాలి, ఎక్కడి నుంచి తీసుకురావాలన్నాడు. అసలు నీకు పెళ్ళి ఎప్పుడైంది, నీకు అమ్మాయి ఎప్పుడు పుట్టిందా అని నేను. వాడేమన్నా అమ్మాయి అంటాడు. వాళ్ళ అమ్మాయి వయసు మూడు సంవత్సరాలు ఇప్పుడు. పెద్దగా అయిన తర్వాత ముప్పై లక్షలు ఎక్కడి తీసుకొస్తాను వాడు ఇప్పటికీ ఏడుస్తున్నాడు వాడు. అంటే వాడి ఓవర్ థింకింగ్ వల్ల వాడి రోగం రాకుండా ఉంటుందా? మూడేళ్ల వయసులో ఉన్న అమ్మాయికి ఇంకో ఇరవై ఏళ్ళ తర్వాత ముప్పై లక్షలు కావాలి పెళ్ళికి కావాల్సిందే. అది వాడు ఎప్పటి నుంచి బాధపడుతుంటే వాళ్ళ శరీరం రోగం రాకుండా ఎలా ఉంటుంది చెప్పండి? నా ఫ్రెండ్స్ అలా తగలాడారు.
ఓవర్ థింకింగ్, రేపేమవుతుంది అని వాళ్ళు వాళ్ళు బాధపడుతున్నాడు. రేపు ఖచ్చితంగా వాడికి సర్వనాశనం అవుతాడు. వాడు రోగాలు వస్తాయి. ఎందుకు వస్తాయి వాడికి? వాడు ఆ జీవుడు బాలేడు, ఆ శరీరంలో ఉన్న దేవుడు, ఆ దేవాలయంలో ఉన్న దేవుడు బాలేడు. దేవుడికి జబ్బు వచ్చింది, అజ్ఞానంలో ఉన్నాడు, భయం పట్టుకుంది వాడికి. ముప్పై లక్షలు ఎక్కడి నుంచి తీసుకొస్తానని చెప్పేసి మూడేళ్ళ అమ్మాయికి. అంటే మనుషులు ఎంత తెలివి తక్కువగా ఉంటారో మీరు ఊహించండి. మనుషుల యొక్క తెలివి తక్కువతనానికి నిదర్శనమే రోగాలు, జబ్బులు, అల్పాయుష్. దేహమే దేవాలయం అన్నప్పుడు ఆ జీవుడే దేవుడు అవుతాడు. ఆ దేవుడి బాధ్యత కదా దేవాలయం. ఈ శరీరం యొక్క బాధ్యత మనది, డాక్టర్ది కాదు. వాడెవడు అసలు? వాడికి ఏం తెలుసు? వాడికి ఏమీ తెలియని వాడికి తెలుసు, కానీ వాడు మనల్ని మభ్యపెడుతున్నాడు. వాడు డబ్బుల కోసం వాడి దందా వాడు చేసుకుంటున్నాడు, మళ్ళీ మళ్ళీ జన్మలు ఎత్తుతున్నాడు. ఎవడైతే దందా కోసం ఉన్నాడో, సత్యం కోసం లేడో, వాడు ఎప్పుడు జన్మలు ఎత్తుతూనే ఉంటాడు అక్కడే అక్కడే. ఎవడైతే దందా కోసం లేడో, ఎవడైతే సత్యం కోసం లేడో, వాడు ఎప్పుడు కొత్త కొత్త లోకాలు చూసుకుంటూ ఉంటాడు. ఐదు నుంచి ఆరు, ఆరు నుంచి ఏడు, ఏడు నుంచి ఎనిమిది అలా వెళ్తూ ఉంటాడు. లేకపోతే దందా కోసం ఉండేవాడు ఐదు నుంచి ఐదు, మళ్ళీ ఐదు నుంచి ఐదు, ఐదు, ఐదులోనే ఉంటాడు ఎప్పుడు. మీ దేహాన్ని చూసే బాధ్యత మీదే. మీ దేహం బాగులేకపోతే దానికి కారణం మీరే. మీ దేహం బాగుపడాలంటే దానికి మీరు బాగుపడ మీరు బాగుపడాల్సిందే. ఈ విషయం తెలుసుకోవడానికి మీరు మూడు రోజుల కోసం ఇక్కడికి వచ్చారు. మీరు సరైన ప్లేస్కి వచ్చారు. ఎక్కడ సత్యం ఉందో అక్కడికి వచ్చారు.
మీరు సత్యం దగ్గరికి వెళ్తే మీరు కూడా సత్యం అవుతారు. మీరు సత్యం అయితే మీ దగ్గరకు వచ్చేవాళ్ళు కూడా సత్యం పొందుతారు. సత్యం నుంచి ఆరోగ్యము, ఆనందము, సంతోషము. అసత్యంలో ఆరోగ్యం ఉంటుందేంటి? సత్యంలో ఆరోగ్యం ఉన్నప్పుడు అసత్యంలో అనారోగ్యం ఉంటుంది. సత్యంలో ఆనందం ఉంటుంది, అసత్యంలో దుఃఖం ఉంటుంది. సత్యం ఏవ జయతే, అది ఉపనిషత్ వాక్యం. సత్యము ఏవ అంటే మాత్రమే, జయతే జయిస్తుంది. అసత్యం ఎప్పుడు అపజయంలోనే ఉంటుంది. ఫిఫ్త్ క్లాస్ నుంచి మళ్ళీ మళ్ళీ ఫిఫ్త్ క్లాస్, మళ్ళీ ఫిఫ్త్ క్లాస్, మళ్ళీ ఫిఫ్త్ క్లాస్, మళ్ళీ ఫిఫ్త్ క్లాస్. నువ్వు సత్యంలో ఉంటే sixth class, seventh class, eighth class, ninth class వెళ్తుంటావు. అసత్యంలో జీవించాలనుకోండి, మళ్ళీ ఫిఫ్త్ క్లాస్, మళ్ళీ ఫిఫ్త్ క్లాస్, మళ్ళీ చేసిందే చేస్తూ. ఎక్కడున్నా అంటే నువ్వు వేసిన చోటనే ఉన్నానంటే. సత్యం ఏవ జయతే, మనకి సత్యం కావాలి. ఏమిటయ్యా సత్యం అంటే, నీ దేహమే దేవాలయము, ఈ జీవుడే దేవుడు. ఆ దేవుడిని బట్టే ఆ దేవాలయం ఉంది. ఆ దేవుడి యొక్క స్థితిని చూపించేదే దేవాలయ స్థితి. ఇప్పుడు నేను ఇక్కడి నుంచి అటు వెళ్తాను, నా నీడ ఎక్కడ పోతుందండి? నన్ను వదిలిపెట్టిపోతుందా? నేను పరిగెత్తున్నాను అటు అటు, నేను ఏలూరు వెళ్తున్నాను, నా నీడ ఎక్కడికి వస్తుంది? వస్తుందా? నీడ కూడా వస్తుందా ఏలూరు దాకా? ఆహా. నేను ఏలూరు నుంచి మళ్ళీ భీమవరం వస్తే, ఓహో, మన నీడ మన వెంటే ఉంటుందా, మనం వదిలిపెట్టిపోదా? అలాగే మనం పడుకుంటే నీడ కూడా పడుకుంటుందా లేదా అది పరిగెత్తుందా? మనం పరిగెత్తితే ఓహో, ఎలాగైతే నీడ ఈ శరీరం యొక్క నీడో, ఈ దేహం అనేది ఆత్మ యొక్క నీడ. ఆత్మ ఆరోగ్యంగా ఉందంటే దేహం ఆరోగ్యంగా ఉంటుంది. ఆత్మ అనారోగ్యంగా భయపడుతుందనుకో, అది చూపిస్తుంది నీడ, అది దేహం. ఎవరైనా ఎవరైనా నీడకి ఇంజక్షన్స్ ఇస్తాడా?
నీడకి ట్యాబ్లెట్స్ ఇస్తాడా? నీడని సర్జరీకి పంపిస్తాడా? ఎవరన్నా నీడకి ఇంజక్షన్ ఇస్తుంటే వాడిని ఏమంటావు మనం? ఈ శరీరంకి ఇంజక్షన్ ఇవ్వని నేను అదే అంటాను. అందుకని నేనేమన్నాను బాబా, భీమవరంలో పడిసిపోతే ఏలూరులో వెతికేవాడిని నేనేమన్నాను? ఏమని పిలవాలి వాడిని? ఆధ్యాత్మిక విషయంలో కూడా అంతే. సత్యంలో లేకుండా మీరు అసత్యంలో జీవిస్తుంటే నేనేమన్నాను మిమ్మల్ని? ఏమీ అన్నాను, వచ్చేటప్పుడు చూద్దాంలే అంటాను అంతే. నేను ఫిఫ్త్ క్లాస్ టీచర్ని, వచ్చే సంవత్సరం మరి ఇక్కడికి వస్తాను, నువ్వు ఇక్కడే ఉంటావు నాకు తెలుసు, అదే బెంచ్ మీద కూర్చుంటావు నువ్వు, వచ్చే సంవత్సరం కూడా నీకు ఇదే పాఠాన్ని చెప్తాను అని చెప్తాను. మనకి ఏం ఇంకేం చెప్పాను నేను? ఎందుకంటే వాడు ఎప్పుడు అదే బెంచ్ మీద కూర్చో, వాడికి ఆ బెంచ్ వదలడానికి ఇష్టం లేదు వాడికి. వచ్చే జన్మకు నేను ఇలానే చూస్తాను నేను అంటాను. ఎందుకంటే వాడు అదే చేస్తాడు. వాడు వాడు అసత్యానికి అలవాటు పడిపోయాడు, తాగుడు అలవాటు పడినట్టు అసత్యానికి అలవాటు పడ్డాడు. వాడు అదే బెంచీలో కూర్చుంటాడు. వాడు సంవత్సరాలు దాటిపోతుంటే కానీ ఆ టీచర్ మారాడు, కానీ ఆ స్టూడెంట్ కూడా మారాడు. ఆ టీచర్ అదే ఫిఫ్త్ క్లాస్ టీచర్, వాడు ఫిఫ్త్ క్లాస్ స్టూడెంట్ చెప్పినట్టు వాడు యాభై ఏళ్ళు ఉంటాయి వాడికి, వాడి వయసు యాభై ఏళ్ళు ఉంటాయి, వాడు ఫిఫ్త్ ఫిఫ్త్ క్లాస్లో కూర్చుంటాడు. వాడు ఎలా ఉంటుంది చెప్పండి? యాభై ఏళ్ల వాడు ఫిఫ్త్ క్లాస్లో ఉన్నాడు. అలా ఉంటుంది సత్యంలో లేకపోతే. పునరపి జననం, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. ఎందుకంటే అసత్యానికి కావాలి వాడికి. వాడికి చదువు అక్కర్లేదు, అక్కడ ఆ బెంచ్ కావాలి వాడికి. ఆ బెంచ్ మీద హాయిగా ఉన్నాడు వాడు, ఇది నాది అంటాడు వాడు బెంచ్. వాడికి చదువులు పాఠాల మీద మనసు లేదు, ఆ బెంచ్ మీద మనసు. నే ఇది నా నేను కూర్చోవాలి ఇక్కడ అంతే, ఇది నాది, అది నీదే నాయన, ఎన్ని జన్మలకైనా నీదే పో, ఇంకోటి ఎవరు రావడానికి వీల్లేదు అక్కడ.
పాఠాలతో పని ఉంటే వాడు పాఠాలు నేర్చుకుంటాడు. వాడి పాఠాలతో పని లేదు వాడికి, వాడి బెంచ్తో పని, వాడికి కుర్చీతో పని. సరే అలాగే కానీ నీ ఇష్టమే కానీ. భగవద్గీతలో చివరి వాక్యం కృష్ణుడిది, యథా ఇచ్చేసి తథాకురు. నీకు ఏదనిపిస్తుందో చెయ్యి, యుద్ధం చేయాలనుకున్నావా చెయ్యి, వద్దనుకున్నావా పరిపాలన నీ ఇష్టం. నేను చెప్పాల్సింది నేను చెప్పాను. నువ్వు యుద్ధం చేస్తావా చేయవా నీ ఇష్టము. యుద్ధం చేస్తే ఇలా ఉంటుంది, యుద్ధం చెప్తే అలా ఉంటుంది, నేను చెప్తాను అంతే. నువ్వు చదివితే బాగా చదివితే ఇలా అవుతావు, బాగా చదవకపోతే ఎలా అవుతావు అని నేను చెప్తాను అంతే. ఏం చేస్తావో చేయవో నీ ఇష్టము. యథా ఇచ్చేసి తథాకురు. నీకు ఏదనిపిస్తే చెయ్యి. నువ్వు బెంచి కావాలంటే బెంచే కూర్చో. నాకు యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు వచ్చినా పర్వాలేదు, నేను నాకు ఈ బెంచే కావాలంటే బెంచే వస్తుంది నీకు. సృష్టి నీకు అదే ఇస్తుంది, నువ్వు ఏది కోరుకుంటే అదే ఇస్తుంది నీకు. సృష్టి అనేది నీకు ఎగెన్స్ట్గా పోదు. యథా ఇచ్చేసి తథాకురు. నీకు ఏది అనిపిస్తే బాగా చేయి. సత్యం కావాలా అసత్యం కావాలా? జయం కావాలా అపజయం కావాలా? జయం కావాలంటే సత్యంలోకి రావాలి, అసత్యంలో ఉంటే అపజయమే వస్తుంది. ఇప్పుడు గట్టిగా చెప్తాం, సత్యమేవ జయతే. ఇంకా గట్టిగా.